అందరికీ నమస్కారం. The education ఛానల్కి స్వాగతం. ఏపీ ఈఏపీసెట్కి సంబంధించి ఇప్పటికే కౌన్సిలింగ్ పూర్తయిపోయింది. చాలామంది ఫోర్త్ రౌండ్ ఉంటుందనే ప్రచారం చేస్తున్నారు, కానీ అలాంటి అవకాశం లేదు. అయితే ఇప్పుడు రెండు రకాల అవకాశాలు విద్యార్థుల ముందు కనిపిస్తున్నాయి. ఒకటి స్పాట్ రౌండ్. స్పాట్ రౌండ్కి దసరా వెళ్ళంగానే నోటిఫికేషన్ రాబోతుంది. దసరా సెలవులు ముగిసేలోగా స్పాట్ రౌండ్ కంప్లీట్ చేయాలనే యోచనలో AP EAPCET అధికారులు ఉన్నారు. సో స్పాట్ రౌండ్లో ప్రధానంగా ఫీజు రియంబర్స్మెంట్ వర్తించదు, ఎవరైనా పార్టిసిపేట్ చేయొచ్చు. ఏ కాలేజీలోనే సీట్లుంటే వాళ్ళని కన్వీనర్ కోటా ఫీజుతో చేర్చుకునే అవకాశం ఉంటుంది. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్పాట్ రౌండ్లో ట్రై చేయొచ్చు. దాంతోపాటుగా ఇంటర్నల్ స్లైడింగ్ కూడా ప్రిపరేషన్ స్టార్ట్ అవుతున్నాయి, అది కూడా జరగబోతుంది. ఇంటర్నల్ స్లైడింగ్ కూడా దసరా సెలవులు ముగిసిన వెంటనే నిర్వహించే ప్రయత్నాల్లో ఉన్నారు. ఇప్పటికే ఇంట్రెస్ట్ ఉన్నటువంటి విద్యార్థులంతా ఇంటర్నల్ కౌన్సిలింగ్ కోసం అప్లికేషన్ పెట్టుకోవాలని ఆయా కాలేజీల మేనేజ్మెంట్స్ చెప్తున్నాయి. దానికి తగ్గట్టుగా ఏ కాలేజీలో ఏ బ్రాంచ్లో ఎన్ని ఖాళీలు ఉన్నాయి అనేది ఆయా కాలేజీల్లో సమాచారం ఉంటుంది. కాబట్టి మీకు ఆసక్తి ఉన్నటువంటి బ్రాంచ్లో, ఉదాహరణకి మీకు ఈసీఈ వచ్చింది, సిఎస్సి వైపు వెళ్ళాలనుకుంటున్నారు, ఖాళీలు ఉన్నాయా లేవా, లేదంటే మీకు సిఎస్ రిలేటెడ్ బ్రాంచ్ వచ్చింది, మీరు కోర్ బ్రాంచ్కి వెళ్ళాలనుకుంటున్నారు, మీకు అందులో ఏమన్నా వేకెన్సీస్ ఉన్నాయా లేదా అనే సమాచారాన్ని ఆయా కాలేజెస్లో తెలుసుకుంటే మీరు ఇంటర్నల్ స్లైడింగ్కి ప్రిపేర్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇంటర్నల్ స్లైడింగ్ కూడా అంతా అక్టోబర్ 10వ తారీఖులోగా మొత్తం ఈ స్పాట్ రౌండ్, ఇంటర్నల్ స్లైడింగ్ రెండు పూర్తి చేయబోతున్నారు. దానికి తగ్గట్టుగా ఇప్పటికే సన్నాహాలు జరుగుతున్నాయి. ఇక ఫోర్త్ రౌండ్ ఉంటుందని, మళ్ళీ కౌన్సిలింగ్ చేసుకోవచ్చని ఇలాంటి ఆశలు ఎవరూ పెట్టుకోవడానికి అవకాశం లేదు. కాబట్టి మీరు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం ఈఏపీ సెట్లో మీకు ఇప్పటికే వచ్చినటువంటి క్యాంపస్లో ఇంటర్నల్ స్లైడింగ్ ద్వారా అప్గ్రేడ్ అయ్యే ఛాన్స్ కోసం ప్రయత్నం చేయాలనుకుంటే ఒకటి మార్గం ఉంది. రెండోది స్పాట్ రౌండ్. మీకు వచ్చినటువంటి క్యాంపస్ నచ్చలేదు, మీకు వచ్చినటువంటి బ్రాంచ్ నచ్చలేదు, అప్పుడు స్పాట్ రౌండ్లో ఎక్కడెక్కడ వేకెన్సీస్ ఉన్నాయి, ఎలా ఉన్నాయి, ఎప్పుడు షెడ్యూల్ అన్నీ కూడా రాబోతుంది, మీకు అప్డేట్ చేస్తాం. అయితే ఆ కాలేజెస్లో ఎక్కడైనా మీకు కావాల్సినటువంటి కాలేజెస్లో ఖాళీలు ఉంటే అక్కడ మీరు స్పాట్ రౌండ్లో చేరొచ్చు. స్పాట్ రౌండ్లో చేరితే ఒకటి ప్రధానమైనటువంటి ఆటంకం ఏంటంటే ఫీజు రీఎంబర్స్మెంట్ మీకు వర్తించదు. ఆ క్యాంపస్కి ఈఏపీ సెట్ కన్వీనర్ కోటాలో నిర్ణయించినటువంటి ఫీజుని మీరు చెల్లించాలి. ఇది 4 ఏళ్లకు కూడా. సో కాబట్టి 4 ఏళ్ల ఫీజు మేము చెల్లించగలం, ఎక్కడైనా మంచి క్యాంపస్ వస్తే మేము వెళ్ళాలనుకుంటున్నాం అని అనుకున్నటువంటి వాళ్ళు స్పాట్ రౌండ్కి ప్రిపేర్ అవ్వండి. అది బహుశా అక్టోబర్ 3, 4 తారీఖుల్లో ఎప్పుడైనా జరిగే అవకాశం ఉంటుంది. దానికి అనుగుణంగా ఇప్పటికే సన్నాహాలు చేస్తున్నారు. చాలా 1-2 రోజులు మాత్రమే దానికి గడువు ఉంటుంది. చాలా త్వరగా వేగంగా పూర్తయిపోతాయి. స్పాట్ రౌండ్, ఇంటర్నల్ స్లైడింగ్ కూడా ఇమీడియట్గా పూర్తయిపోయే అవకాశం ఉంటుంది. సో ఈ రెండు రౌండ్ల కోసం మీకు ఎవరికైనా ఆసక్తి ఉంటే, ఇంటర్నల్ స్లైడింగ్ అంటే మీకు ఆల్రెడీ మీరు చేరినటువంటి క్యాంపస్లో సమాచారం ఉంటుంది, అక్కడ అడిగి మీకు కావలసినటువంటి బ్రాంచ్లో ఏమైనా చాయిస్ ఉందా లేదా అనేటువంటిది ప్రయత్నించండి. ఉంటే ప్రయత్నం చేయండి. లేదు స్పాట్ రౌండ్లో ఫీజు భారమైనా ఖర్చు అయినా పెట్టుకుని 4 ఏళ్ళు చదవడానికి సిద్ధమే, కానీ మంచి క్యాంపస్ ఉండాలి అని ఆశిస్తున్నటువంటి వాళ్ళు స్పాట్ రౌండ్కి రెడీ అవ్వండి. స్పాట్ రౌండ్ కౌన్సిలింగ్లో మాత్రం ఫీజు రియంబర్స్మెంట్ ఉండదన్నది మాత్రం మీరు గుర్తుపెట్టుకుని ప్రొసీడ్ అవ్వండి. ఇవి ఈ రెండు రౌండ్లకు సంబంధించి ఏపీ ఈఏపీ సెట్కి సంబంధించి లేటెస్ట్ అప్డేట్. ఇక దీంతో ఇక ఈ ఏడాది 2025 AP EAPCET counselling పూర్తి అయిపోతుంది. EAPCET 2026కి సంబంధించి ఎవరికైనా పర్సనల్ గైడెన్స్ కావాలనుకుంటే మనం ఇవ్వాలనుకుంటున్నాం. అలాంటి వాళ్ళకి ఎవరికైనా కావాలనుకుంటే నేరుగా సంప్రదించవచ్చు. మనం నెంబర్ ఇస్తాం, మనం ఒక పర్సనల్ వాట్సాప్ గ్రూప్ ఏర్పాటు చేస్తాం. అందులో వాళ్ళకి ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఇవ్వడమే కాకుండా వాళ్ళు మళ్ళీ కాలేజీలో చేరేటంత వరకు దాదాపు ఏడాది కాలం పాటు వాళ్ళు అప్లికేషన్ పెట్టే దశ నుంచి మొత్తం కాలేజీలో చేరేటంత వరకు పూర్తి స్థాయిలో గైడెన్స్ ఇచ్చి పర్సనల్గా వాళ్ళని అన్ని రకాలుగాను అండగా ఉండే ప్రయత్నం మనం చేయబోతున్నాం. మీకు ఎవరికైనా అలాంటి కావాలన్నా, లేదంటే మీ ఫ్రెండ్స్ ఎవరికైనా, మీ రిలేటివ్స్ ఎవరికైనా అలాంటి గైడెన్స్ కావాలన్నా మనల్ని నేరుగా సంప్రదించవచ్చు. Thank you very much for watching.